ఎన్నికలకు ముందు సిద్ధం సిద్ధం అంటూ ఎగిరిపడిన జగన్ ఇప్పుడు అసెంబ్లీకి వచ్చేందుకు సిద్ధమా అని ముఖ్యమంత్రి చంద్రబాబు సవాల్ విసిరారు. అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం మునక్కాయలవారిపల్లెలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో సీఎం పాల్గొన్నారు. బోయినపల్లిలో దోబీ ఘాట్ను పరిశీలించారు. అక్కడ రజకులను పలకరించారు. అనంతరం ప్రజావేదిక సభలో పాల్గొన్న చంద్రబాబు మంచి చేస్తే స్వర్గానికి, చెడు చేస్తే నరకానికి వెళ్తారని వ్యాఖ్యానించారు.
ముప్పై ఏళ్ళు నన్ను చూశారు. ఎప్పుడన్నా నేను లీవ్ తీసుకున్నానా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎప్పుడన్నా సిక్ అయ్యానని అడుగుతున్నా. నిద్ర లేస్తే నిద్రపోయే వరకు మెషిన్ మారిగా పనిచేస్తున్నానా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. గడిచిన ప్రభుత్వం ఐదేళ్లలో అప్పులు తీసుకొచ్చి మొత్తం సంక్షేమం అని ప్రజల్ని మోసం చేసే పరిస్థితికి వచ్చారు. ఏ కుటుంబం అయినా అప్పులు చేసి బాగుపడ్డారా మీరే చెప్పమంటున్నాను. అప్పు చేసి పప్పు కూడా తింటే ఏమవుతుంది? చెప్పే మిగులుతుంది. కానీ ఆదాయాన్ని పెంచి అభివృద్ధి చేసి ఎప్పటికప్పుడు పేదవాళ్ళని ఆదుకునే విధానానికి నేను శ్రీకారం చుట్టాను. అప్పుడప్పుడు మర్చిపోతా ఉంటారు, మళ్ళా కష్టాలు కొని తెచ్చుకుంటాం. ఇంకో పక్క వైకుంఠ పాడు ఆడతాం, పైకెక్కడం, మళ్ళా కిందికి పడడం, మళ్ళా నేను అభివృద్ధి చేయడం, ఇంకొకడు వచ్చి చెడగొట్టడం. ఈసారి మాత్రం అది జరగడానికి వీలు లేదు. నేను ప్రతిరోజు ఒకటే కోరుకుంటా, రెడీ అయిన తర్వాత పూజ రూమ్లోకి వెళ్ళి మనమందరం స్వర్గం విన్నాం. మంచి చేస్తే స్వర్గానికి పోతారు, పునర్జన్మ ఉండదు. తప్పు చేస్తే నరకానికి పోతారు. అక్కడ ఏం చేస్తాడు యమధర్మరాజు? సలసలగాలి ఆయిల్లో వేసి కాల్చే పరిస్థితులు. అవునా కాదా? నేను అదే కోరుకుంటా దేవుణ్ణి. ఆ స్వర్గంలో దేవతలు ఉంటారంటారు. దేవేంద్రుడు రాజధాని అమరావతి, ప్రజా రాజధాని మా అమరావతి. మా ప్రజలకు కూడా ఇబ్బందులు లేకుండా చేసే వ్యవస్థ కోసం నన్ను ఆశీర్వదించమని భగవంతుడిని కోరతానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
పింఛన్ల సామాజిక తనిఖీపై వైసీపీ ఫేక్ ప్రచారం చేస్తుందన్న సీఎం తప్పును తప్పని ప్రజలు కూడా చెప్పే పరిస్థితి రావాలన్నారు.
ఈ రాష్ట్రంలో ఒక ఫేక్ పార్టీ ఉంది. మనం అవునంటే అడ్డంగా కాదంటారు. అలాంటి పార్టీకి నేను ఇచ్చే సవాల్ ఏంటంటే, మొన్నన్నారు సిద్ధం సిద్ధం అని ఎగిరిపడ్డారు. అసెంబ్లీకి సిద్ధమా? పదకొండు మంది ఉన్నారు. అసెంబ్లీకి రండి. ఎవరిది విధ్వంసమో, ఎవరిది అభివృద్ధో, ఎవరికి సంక్షేమ కార్యక్రమాలు చేసే సత్తా ఉందో చర్చించడానికి నేను సిద్ధంగా ఉన్నా. సూపర్ సిక్స్ మీద అవాకులు చవాకులు వాళ్తున్నారు. అసెంబ్లీకి రండి, ఎవరికి ఏ నిమిషంలో ఎక్కడిచ్చామో సమాధానం చెప్పే ధైర్యం సత్తా ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. బాబాయ్ గొడ్డలు వేటు కూడా చర్చించడానికి మనం సిద్ధంగా ఉన్నాం. రక్తం పారిన విషయం గుర్తుందా మీకు? ఆ రక్తం పారించిన ఈ రాయలసీమలో నీళ్లు పారించే సత్తా తెలుగుదేశం పార్టీకి ఎన్డీఏకుంది.
వచ్చే రెండేళ్లలో ప్రజారోగ్య భద్రత కోసం సంజీవని పథకాన్ని తెస్తామని చంద్రబాబు ప్రకటించారు.
రాబోయే రోజుల్లో సంజీవని అనే ఒక ప్రాజెక్టును తీసుకొస్తున్నా. రామాయణంలో మీరు ఉంటారు, లక్ష్మణుడు మూర్చపోతాడు. ఎట్లా కాపాడుకుంటామంటే అప్పుడు సంజీవని మొక్క తేవాలంటే హనుమంతుడికి తెలియదు సంజీవని మొక్క, నేను తెస్తానని వెళ్ళాడు, మొక్క తెలియదు. అప్పుడు ఏం తెచ్చాడు? పర్వతాన్నే తీసుకొచ్చాడు. అందులో సంజీవని మొక్క తీసుకొని ఆ ఔషధ మొక్కతో లక్ష్మణుడి ప్రాణం కాపాడుకుంటారు. నేను కూడా రాబోయే రోజుల్లో రెండేళ్లలో ఒక పెద్ద ప్రాజెక్ట్ని బిల్ గేట్స్ కానీ టీసీఎస్ అందరితో కలిసి తీసుకొస్తున్నాం. ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ అంతా తీసుకొచ్చి పేదవాడి ఆరోగ్యాన్ని కాపాడడానికి ఏ మందు అవసరమో ఆ మందే ఇచ్చి మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత తీసుకుంటామని కూడా తెలియజేస్తున్నా.